Welcome to Hit T V Health. ప్రస్తుతం చాలా మంది అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వారే ఉన్నారు. బిజీ లైఫ్ కారణంగా సరైన సమయానికి తినకపోవడం, గంటలకు గంటలు ఒకే చోట కూర్చోవడం, జంక్ ఫుడ్ తినడం, వ్యాయామం చేయకపోవడం వంటి కారణాల వల్ల ఈజీగా వెయిట్ పెరిగిపోతున్నారు. బరువు పెరగడం వల్ల శరీరంపై చాలా నష్టాలు పడే అవకాశాలు ఉన్నాయి. డయాబెటీస్, రక్తపోటు, జీర్ణ సమస్యలు, గుండెపోటు వంటి పలు సమస్యలు ఎదురవుతాయి. బరువు తగ్గాలి అంటే శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించాలి. వెయిట్ లాస్ కోసం మందులు వాడకుండా వ్యాయామం, సరైన ఆహారం తీసుకుంటే ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టవచ్చు. తినే ఆహారమే శరీర బరువును నియంత్రణలో ఉంచుతుంది. బరువు తగ్గడానికి చాలామంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఇంట్లో ఉండే ఇంగువను మర్చిపోతూ ఉంటారు. బరువు తగ్గించడంలో ఇంగువ చాలా బాగా పనిచేస్తుంది. ఇంగువ నీళ్లను తాగడం వల్ల త్వరగా బరువు తగ్గొచ్చు. బరువు తగ్గాలి అనుకునేవారు ఇంగువ నీళ్లను తాగడం అలవాటు చేసుకోవాలి. ఇంగువ అనేది ఇప్పుడు అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. మరి ఇంగువతో శరీరం బరువును ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంగువను ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని తాగితే బరువును తగ్గించుకోవచ్చు. ఇంగువలో యాంటీ ఒబిసిటీ గుణాలు ఉంటాయి. ఇవి వెయిట్ లాస్ అయ్యేందుకు హెల్ప్ చేస్తాయి. ప్రతిరోజు ఇలా ఒక గ్లాస్ ఇంగువ నీటిని తాగితే సింపుల్గా బరువు తగ్గొచ్చు. ఇంగువ నీటితో అధిక బరువునే కాకుండా తలనొప్పిని కూడా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా పీరియడ్స్లో వచ్చే నొప్పి కూడా ఇంగువ నీళ్లు బాగా ఉపయోగపడతాయి. నెలసరి సమయంలో మహిళలకు ఎక్కువగా నొప్పి కలిగితే ఈ నీళ్లు తాగడం మంచిది. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V Health.